ప్రజల సొమ్ముతో కోట్లాది రూపాయలు వెచ్చించి ఇలా వరంగల్ సభ జరిపింది. ప్రజాధనం అది. ఈ ప్రజాధనం ఖర్చు పెట్టి ప్రజలకు మీరు ఏడాదిగా ఏం చేస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా మీ ముందుంది. అది చెప్పకుండా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర కేబినెట్ మినిస్టర్ అయినటువంటి కిషన్ రెడ్డి గారిపైనే మీ సమయాన్ని ఎక్కువ వెచ్చించారు. కాంగ్రెస్ పార్టీ లక్షణమే అంతా. ఇదే కిషన్ రెడ్డి గారు లక్షల కోట్లు తీసుకొచ్చినప్పుడు అప్పుడు మీకు అర్థం కాలేదా కిషన్ రెడ్డి గారి యొక్క బలము, వారి యొక్క ఆలోచన, ఈ తెలంగాణ అభివృద్ధి పట్ల భారతీయ జనతా పార్టీ ఏ రకం కట్టుకున్నా అర్థం కాలేదా? శిలా ఫలకాల మీద మీ పేరు పెట్టుకున్నప్పుడు అర్థం కావట్లేదా? అభివృద్ధి అవుతున్నప్పుడు ఎక్కడి నుండి డబ్బులు వస్తున్నాయో అర్థం కావట్లేదా? కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమం కోసము, తెలంగాణ కోసం మాట్లాడే అర్హత ఉందా? ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యపాలు చేసి ఎమర్జెన్సీ విధించిన విషయాన్ని కూడా ఇక్కడ ప్రజానికం ఇంకెవరు మర్చిపోలేదు, దేశ ప్రజానికి. ఉస్మానియాలో విద్యార్థుల కాల్పులు వేసి చాలా మందికి చనిపోవడానికి కారకులు కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ కాంగ్రెస్ పార్టీ నేతలు కాదా? అయిపోయింది, ఈసారి కూడా తెలంగాణ రాదు అని నిరాశ నిస్పృహల మధ్య ఉన్నటువంటి ప్రజానికానికి ఒకే ఒక ఆశాదీపం వచ్చింది, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆనాటి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు. ప్రజలు మర్చిపోలే, బహుశా రేవంత్ రెడ్డి గారు మర్చిపోయి ఉంటారు. ఆనాడు పోరుయాత్ర చేసి పల్లె పల్లెకు వెళితే పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా మమేకమై మద్దతు ఇచ్చి వాళ్ళందరికీ ఊపిరొచ్చింది. మీ వల్ల ఈరోజు తెలంగాణ వస్తుందని మేము నమ్ముతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. కేవలం భారతీయ జనతా పార్టీ ఆనాటి నాయకులు ఓట్లు వేయడము, అదేవిధంగా సుష్మా స్వరాజ్ గారు మాట్లాడి మద్దతుగా మనందరికి నిలబడడం, చిన్నమ్మగా పేరు వచ్చింది తప్ప సోనియా గాంధీకి సోనియమ్మ అని పేరు ఎక్కడ రాలే. కిషన్ రెడ్డి గారి మీద నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఎందుకు మాట్లాడుతున్నావు? ప్రజలకు అర్థమైతలేదా? మీకు ఎందుకు కాల్చుకొస్తుందో వాళ్ళకి అర్థం కావట్లేదా? మూసీ నది మీకు మంట పెడుతున్నది. మూసీ ప్రక్షాళన మీద భారతీయ జనతా పార్టీ ప్రజాయుతంగా, ప్రజాస్వామ్యయుతంగా ప్రజల పక్షాన నిలబడము, రేపు మీ ఏడాది పాలన మీద ప్రజా పోరాటాలు తయారు చేయడము, మీ ఉద్యమం తయారు కావడము, ఇవన్నీ చేసి రాష్ట్ర అధ్యక్షుని కనుక మొత్తం చిన్న పని చేస్తే కార్యకర్తలంతా కూడా తగ్గుతారనే భావన మీలో ఉన్నది. అది మీరు పెట్టింది ఏడాదికి సంబంధించిన మీటింగ్ కాదు. భారతీయ జనతా పార్టీ నాయకులను, భారతీయ జనతా పార్టీని తక్కువ చేసి మాట్లాడే సభగా ప్రజాధనాన్ని దోచేసినారని చెప్పి ఈ సందర్భంగా చెప్పాల్సి వస్తుంది. బేషరతుగా రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కిషన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అతని మీద అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఉపయోగించినందుకు, ఒక కేంద్ర మంత్రిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినందుకు, గులాంగిరి అని మాట్లాడినందుకు, ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు చెప్తావు నీతులన్నీ కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఎటుపోతున్నది మాటలేవు. నిన్నగాక మొన్ననే మాట్లాడినావు కదా, ప్రజాప్రతినిధులు ఎట్లా మాట్లాడాలి, గౌరవంగా మాట్లాడాలి, ఎవరిని గౌరవించాలి అని చెప్పని. అది తెల్లారికే మారిపోతుందా? వెంటనే క్షమాపణ చెప్పి ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ముస్తుంది.